గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో ఎమ్మెల్సీ కవితపై ఈడీ కస్టడీ కొనసాగుతుండగానే తన అరెస్ట్పై ఇవాళ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం ఆసక్తికరంగా మారింది. కాగా కవిత రిట్ పిటిషన్పై అత్యున్నత న్యాయస్థానం తీసుకునే నిర్ణయం ఎలా ఉంటుందనేది ఆసక్తికరంగా మారింది. లిక్కర్ కేసులో తనను అక్రమంగా అరెస్ట్ చేశారని, ఈ కేసులో తన ప్రమేయం ఉన్నట్లు ఆధారాలు లేవంటూ కవిత పిటిషన్లో పేర్కొన్నారు. ఇదిలా ఉంటే మరోవైపు కవిత భర్త అనిల్ను విచారించేందుకు సిద్ధమైంది ఈడీ. ప్రధానంగా మనీ లాండరింగ్ పై ప్రశ్నాస్త్రాలు సిద్ధం చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవిత అరెస్ట్ జరిగినప్పటి నుంచి ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఎమ్మెల్సీ కవితను కస్టడీలోకి తీసుకున్న ఈడీ అధికారులు ఢిల్లీలోని సెంట్రల్ ఆఫీస్లో తొలి రోజు ఏడు గంటల పాటు విచారించారు. రూల్స్ ప్రకారం సాయంత్రం ఐదు గంటల వరకు విచారణ కొనసాగింది. E D joint director Bhanupriya Meena ఆధ్వర్యంలో రెండు బృందాలుగా అధికారులు కవితను ప్రశ్నించారు. ఈడీ విచారణ అనంతరం కవిత తన భర్త అనిల్, కేటీఆర్, హరీష్ రావుతో పాటు ఒక ప్రముఖ న్యాయవాది ములాఖత్ అయ్యారు. ఈ క్రమంలో తన అరెస్ట్ను సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించాలని కీలక నిర్ణయం తీసుకున్నారు కవిత. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి సుప్రీంకోర్టులో పిటిషన్ పెండింగ్లో ఉండగా ఈడీ తనను అరెస్ట్ చేయడాన్ని ఛాలెంజ్ చేస్తూ ఒక అఫిడవిట్ దాఖలు చేయనున్నారు. కవిత తరపున ప్రముఖ సీనియర్ న్యాయవాదులు ముకుల్ రోహత్గి, కపిల్ సిబల్ సుప్రీంకోర్టులో వాదనలు వినిపించనున్నారు. కవిత భర్త అనిల్తో పాటు ఆమె దగ్గర పనిచేస్తున్న ముగ్గురు వ్యక్తిగత సిబ్బందిని కూడా విచారించేందుకు ఈడీ సిద్ధమైంది. శుక్రవారం కవిత అరెస్ట్ క్రమంలో ఈడీ ఐదు సెల్ ఫోన్లను సీజ్ చేసింది. వాటిలో అనిల్తో పాటు ముగ్గురు సిబ్బంది ఫోన్లు ఉన్నాయి. ఇవాల్టి విచారణ సమయంలో వారి ముందే ఆ ఫోన్లను అన్లాక్ చేసి సమాచారాన్ని పరిశీలించేందుకు ఈడీ సిద్ధమవుతోంది. కేసుకు సంబంధించిన సమాచారాన్ని అనిల్ నుంచి రాబట్టనున్నట్లుగా తెలుస్తోంది. మనీ లాండరింగ్ కింద కోట్ల రూపాయలు చేతులు మారినట్లుగా ఇప్పటికే ఈడీ నిర్ధారించింది. ఆ నగదు హవాలాకు సంబంధించిన అంశాలపైన కూడా అనిల్ను విచారించేందుకు అవకాశాలున్నాయి. కవిత తొలి రోజు విచారణలో రామచంద్ర పిళ్ళై, బుచ్చిబాబు, అభిషేక్, మాగుంట రాఘవ, మాగుంట శ్రీనివాసులు, శరత్ చంద్ర స్టేట్మెంట్ల ఆధారంగా జరిగినట్లుగా తెలుస్తోంది. ఇవాళ మొబైల్ ఫోన్ల మార్పు, బ్యాంక్ స్టేట్మెంట్ల ఆధారంగా ప్రశ్నించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో మనీ లాండరింగ్ ఆరోపణలపై కవితను ఈడీ అరెస్ట్ చేయడం, రౌజ్ అవెన్యూ కోర్టు కస్టడీకి ఇవ్వడం చకచకా జరిగిపోయాయి. ఈ క్రమంలో ఈడీ అరెస్ట్ను సవాల్ చేస్తూ కవిత పిటిషన్ దాఖలు చేస్తుండటంతో సుప్రీంకోర్టు ఎలాంటి ఆదేశాలు ఇస్తుందన్నది ఉత్కంఠగా మారింది. ఈడీ అధికారుల విచారణ తీరును ఛాలెంజ్ చేస్తూ వేసిన పిటిషన్పై ఇంకా తీర్పు రావాల్సి ఉండగా మరో పిటిషన్ వేయడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది.